ఓయూలో నిరుద్యోగుల ఆందోళన కార్యక్రమంలో కవరేజీకి వెళ్లిన జీ తెలుగు జర్నలిస్టుపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన వ్యక్తం చేశారు జర్నలిస్టులు. అనంతరం ఆర్డీఓకి మెమోరాండం అందజేసి స్థానిక పోలీస్ స్టేషన్లో దాడి చేసిన పోలీసులపై సీఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని, లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తప్పవని హెచ్చరించారు కల్వకుర్తి జర్నలిస్టులు. నిరసన కార్యక్రమంకు కదం తొక్కిన కల్వకుర్తి నియోజకవర్గ జర్నలిస్టులు.
ఒళ్ళంతా కూడా అంటే బాగా పిడిగుద్దులు గుద్దినటువంటి పరిస్థితి. దీనిని నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి జర్నలిస్టులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు దానికి నిరసనగా కల్వకుర్తి నియోజకవర్గంలోని జర్నలిస్టులంతా కూడా మహబూబ్నగర్ చౌరస్తాలో తర్వాత నిరసన వ్యక్తం చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మీడియా పైన అంటే అందరూ కాదు, కొంతమంది పోలీసులు పనిగట్టుకొని చేసిన చేసినట్టుగా నిన్నటి వార్త చూస్తే, నిన్నటి విషయం చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అంటే వాళ్ళ మాట్లాడే విధానం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఎవరైనా ఉండొచ్చు, అంటే శాటిలైట్ అనుకోలేదు మేము, లేదంటే మేము సో సోషల్ మీడియా అనుకున్నాము, అది కాదు. ఒక జర్నలిస్ట్ అన్నప్పుడు తర్వాత ఒక వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉంటుంది. ఆ వ్యక్తులను కూడా అన్పార్లమెంట్ మాట్లాడే అటువంటి హక్కు ఎవరికి కూడా లేదు. ఆ హక్కును వాళ్ళు వాళ్ళు సొంతం చేసుకున్నట్టుగా, తర్వాత రాజ్యాంగాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నట్టుగా నిన్న ప్రవర్తించి మాట్లాడడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి పోలీసులు నిజంగా కూడా దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కొంతమంది, అందరు కాదు కొంతమంది. మరి అంటే మీడియా హక్కులను కూడా వాళ్ళ చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నారు. కొంతమందిని బ్లాక్మెయిల్ అంటే బ్లాక్మెయిల్ అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీరంటూ వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసినారు. ఇది దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఒక కుల ప్రాతిపాదికనో తర్వాత ఒక మత ప్రాతిపాదికనో కాకుండా అందరినీ సమానంగా చూడాల్సినటువంటి హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. ఏ జర్నలిస్టుకు ఆపద వచ్చినా ఫస్ట్ మీకే పోలీసులకే ఫోన్ చేస్తారు. మరి మీరే ఈ ఈ ఇలాంటి అరాచకాలకు, ఇలాంటి దాడులకు పాల్పడితే మరి ఎవరికి చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదంతా కూడా తీవ్రంగా ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాము. పునర ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడే కాదు, ఎక్కడైనా, ఒక ఉస్మానియానే కాదు, ఎక్కడ పునరావృతం.
ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న జర్నలిస్టు సోదరునిపై పోలీసులు, అంటే ఉస్మానియా యూనివర్సిటీలో వార్తను కవరేజ్ చేసేందుకు వెళ్ళినటువంటి జర్నలిస్టు సోదరునిపై పోలీసులు దాడి చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే జర్నలిస్టు సోదరులందరూ కూడా సంఘాలు, అదేవిధంగా ప్రాంతాలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ఆ ధర్నాలు కానీ ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జర్నలిస్టు సోదరునిపైనే ఉంది. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఆ జర్నలిస్టు సోదరులందరూ కూడా కలిసి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం కావచ్చు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా వినతి పత్రం ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. ఎందుకంటే జర్నలిస్టు సోదరులు అంతా ఏకత్వం ఉందనేది ఇదొక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా జర్నలిస్టు సోదరులపైన దాడులు జరిగితే కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రంగా ఖచ్చితంగా మేము స్పందిస్తాం. ఇక్కడ మా పెద్దలందరూ కూడా, మా సోదరులందరూ కూడా స్పందించడం అనేది నిజంగా చాలా సంతోషకరం. అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, కుల సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ ఖచ్చితంగా జర్నలిస్టు సోదరులపైన దాడులు జరిగితే మాకంటే ముందు వాళ్ళు వచ్చి రోడ్లపైకి వచ్చి ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత వాళ్ళకు కనీస బాధ్యత ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఏ కుల సంఘానికి సంబంధించిన నాయకులు కానీ, లేదంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రధానంగా పోలీసులే ఈరోజు జర్నలిస్టుల పైన దాడి చేయడం నిజంగా దురదృష్టకరం. పోలీసులకు సంబంధించిన సమస్యలు ఉన్నా కానీ జర్నలిస్టులే వార్తలు రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషికి సంబంధించి, ప్రతి ఒక్క జీవానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా జర్నలిస్టులే స్పందిస్తారు. కాబట్టి జర్నలిస్టులకు కష్టకాలం వచ్చినప్పుడు, జర్నలిస్టు సమస్యలు సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన బాధ్యత ఉంది. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతమైతే అది ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేదంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరైనా కూడా పార్టీలకు అతీతంగా స్పందించాలి. అదేవిధంగా జర్నలిస్టు సంఘాలకు సంబంధించిన నేతలందరూ కూడా జాతీయ స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు స్పందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన బాధ్యత. భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు చోటు చేసుకున్నా కల్వకుర్తి జర్నలిస్టు సోదరులు అందరూ కూడా ముందుంటారు ఇలాంటి కార్యక్రమాలు అనేది తెలియజేస్తున్నాం.